నమస్కారం, నా పేరు Swayampakula Shivakumar Sharma. Siva mind uploading ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు సరస్వతి అమ్మవారి గురించి వివరించబోతున్నాను. సరస్వతి, మనము చిన్నప్పటి నుంచి ఆ పదం వినుంటాం. సరస్వతి అంటే, సరస్వతి అంటే అర్థము ప్రవాహము అని, ప్రవహించేది. కాబట్టి ఆ నదికి సరస్వతి అని పేరు పెట్టారని అర్థాలు తెలుసుకొని ప్రతి ఒక్కదాన్ని ఒక్కొక్క పాయింట్ రాసుకొని అవన్నీ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టతరం. కాబట్టి ఒక సరస్వతీదేవి చిత్రపటము ఏదైతే ఉందో ఆ చిత్రపటంలో మన పూర్వీకులు కొన్ని నిక్షిప్తం చేశారు. సరస్వతి అమ్మవారిని ప్రార్థించినప్పుడు మొట్టమొదటగా పోతనామాత్యులు గారు ఒక పద్యం చెప్పారు. క్షోణితలంబునెన్నుదురు సోకగముక్కిను తింతు సైకత శ్రేణికి చెంచరీక జయ సుందరవేణికి రక్షిత అమర శ్రేణికి తోయజాత భవ చిత్త వశీకరణైక వాణికి వానికి అక్షధామ సుఖవారిజ పుస్తక రమ్య పాణికి క్షోణితలంబునెన్నుదురు సోకగ మొక్కిను తింతూ. క్షోణితలంబు భూమిపైన నుదురు భూమికి ఆనే విధంగా దండం పెట్టి పోతనామాత్యులు గారు భాగవతం రాయడం మొదలుపెట్టారు. అక్కడ మధ్యలో చాలా చాలా పదాలు, రక్షిత అమరశ్రేణికి, రక్షిత అమరశ్రేణికి అంటే అమరులంటే దేవతలు, వాళ్ళను కూడా రక్షించేది సరస్వతి మాత. అంటే ప్రతి ఒక్కరిని రక్షిస్తుంది. ఇంకా క్షోణితలంబునెన్నుదురు సోకగ మొక్కిను తింతూ సైకత శ్రేణికి, సైకత శ్రేణికి, సైకత శ్రేణి అంటే సైకతము అంటే ఇసుక, ఇసుక దిన్నె పైన కూర్చున్నటువంటి సరస్వతి మాతకి అభివాదము అని మొట్టమొదటిసారిగా సరస్వతి మాత నమస్కారం చేసి చెంచరీక జయ సుందరవేణికి, చెంచరీక జయ సుందరవేణికి అంటే నల్లని కురులు ఉండేటువంటి సరస్వతి మాతకి, అంటే అక్కడ నల్లని కురులు ఉన్నాయి, బండం మీద కూర్చున్నది. ఇవన్నీ మనం ఎలా విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్.
విద్య నేర్చుకునే సమయంలో ఎల్లప్పుడూ కూడా సుఖాలకు అలవాటు పడకూడదు. విద్య నేర్చుకునే సమయంలో సుఖాలకు అలవాటు పడకూడదు. కష్టపడితేనే విద్య వస్తుంది. కష్టపడడం అంటే అది శారీరక కష్టం అని చెప్పటం లేదు నేను ఇక్కడ. శారీరక కష్టము కావచ్చు, మానసిక కష్టం కావచ్చు, ఏదైనా సరే మనం విద్య నేర్చుకునే విషయంలో ఆ విధంగా ఉండాలి అని చెప్పడం కోసము సైకత శ్రేణికి. ఒకవేళ నేర్చుకుంటే నీ పరిస్థితి ఎలా ఉంటుంది? రక్షిత అమర శ్రేణికి, దేవతలను రక్షించామని నిన్ను రక్షించదా అనే ఒక మంచి ఉద్దేశం ఉన్నది ప్రతి ఒక్క పదంలో కూడా. ఆ పద్యం తీసుకుంటే తోయజాత భవ చిత్తవశీకరణైక వాణికిన్. తోయజాత భవుడు, తోయము అంటే నీరు, నీటి నుంచి పుట్టినది ఏంది? కమలము, కమలము నుంచి పుట్టినవాడు బ్రహ్మ. బ్రహ్మని సైతం వశీకరణం చేసుకోగలిగినటువంటి సరస్వతి మాతకి. బ్రహ్మ అంటే బ్రహ్మ దేనికి కారణం? సృష్టికి కారణం. సృష్టి మొత్తం నీ వశం అవుతుంది. తోయజాత భవ చిత్త వశీకరణైక వాణికిన్, అట్టాంటి సరస్వతి మాతకి అభివాదము అని ఆ పద్యం యొక్క అర్థము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి ఫార్వర్డ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి తెలుగులో ఉండేటువంటి పద్యాలు వాటికి నాకు తెలిసినంత వరకు అర్థము వివరిస్తూ దాన్ని ప్రస్తుత సమాజంలో మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అనే ప్రయత్నం కోసం ఈ Siva Mind Uploading channel అనేది పెట్టడం జరిగింది.